జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. లోక కళ్యాణార్థం గురువారం గురు పౌర్ణిమ పర్వదినం పురస్కరించుకొని విశేషంగా ఉదయం ఆరు గంటల నుండి తైలాభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే భక్తులు తమ కోరికలను మరియు ఎలాంటి సమస్యలైనా తొలగిపోవడానికి గురుబలం కొరకు స్వామివారికి దత్తఫలం గురు పౌర్ణమి సందర్భంగా కట్టుకోవచ్చు మరియు శనగధాన్యం దానం ఇవ్వవచ్చు. పూజా కార్యక్రమంలో అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగును. అన్నదానం వలన ఏలినాటి సమస్యలు తగ్గును. అన్నదానం మహాదానం. అన్నదాన కార్యక్రమంకు భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించగలరు. వివరాలకు సంప్రదించగలరు ప్రద్యుమ్న కుమార్ శర్మ. ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఆరు ఒకటి ఆరు ఒకటి తొమ్మిది ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఎనిమిది ఏడు ఆరు రెండు మూడు ఐదు. గూగుల్ పే మరియు ఫోన్పే నంబర్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఆరు ఒకటి రెండు మూడు ఏడు ఏడు ఏడు.
తయా నస్తనువాచంతమయా గిరిశంతావిచాకసి యామిషిం గిరిశంతహస్తే విదర్శస్తమే త్వాంగిరిత్రతాంగురుమాహి గుంసి.
శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు పట్టణంలో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు దత్తాత్రేయ జయంతి గురు పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయ స్వామికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసినాము. తైలాభిషేకములు, విశేషముగా కందుల హారతులు ఇవన్నీ ఏర్పాటు చేసినాము. భక్తులు కూడా అందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేసినాము. భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం సద్గురు శ్రీ సచ్చిదానంద స్వామి గురుభ్యో నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ స్వామివారు గురుమూర్తి అవతారం ధరించి సిద్ధులకు ఉపదేశం చేసిన కారణాన ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమి అని పిలుచుకుంటూ ఉన్నాము. ఈ గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ గురువుల వారి ఆశీర్వాదము, దత్తాత్రేయుని యొక్క ఆశీర్వాదం తీసుకొని స్వామికి అర్చన, తైలాభిషేకము, ధాన్యహారతి, ధాన్య సమర్పణ, తర్వాత అనేక రకమైనటువంటి సేవలు ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉన్నాము మేనేజ్మెంట్ వారి సహకారం చేత. ఆ సేవల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు భక్తులు పొందు చాలామంది ఇప్పటికే దర్శించుకొని ఉన్నారు. ఈరోజు వరకు కూడా గురు పౌర్ణమి ఉంది కాబట్టి ఇంకా భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ దత్తుల వారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆకాంక్షిస్తున్నాము. అలాగనే ఇక్కడ మహా విశిష్టంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. పదకొండు గంటల నుంచి అన్నదానం జరుగుతుంది. విశేషంగా భక్తులు హాజరై ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ధన్యులవుతారు. మేము కర్నూలు పట్టణ పుర ప్రజలకు మరొకసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మరి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ఉన్న సేవలను వాళ్ళు చేసుకొని ఈరోజు ఆశీర్వచనం పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుభ్యో నమః. నా పేరు గుండంపాటి ప్రద్యుమ్న కుమార్ అండి.